మాజీ శాసనసభ్యుడు జగ్గిరెడ్డి గారు చిల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఉచిత ఇసుక వచ్చిన తర్వాత పేద ప్రజలకు ఎంత మేలు కలుగుతుందో కనీసం ఆయనకి ఏమైనా జ్ఞానం ఉందో లేదో తెలియట్లా. ఇక్కడ అవినీతి గురించి మాట్లాడాలంటే మరి జగ్గిరెడ్డి గారి అవినీతి గురించి నేను సరిపోను, నేను ఆయనకి నేను సాటి రాను. ఎందుకంటే అవినీతిలో ఆయన స్కాలర్, ఒక పిహెచ్డి చేశారనుకోవాలి. చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నాడు ఆయన. మందు తాగి మాట్లాడుతున్నారు, లేకపోతే మందు తాగి ఉన్నారని. అసలు ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని అసలు ఆయన సంస్కారానికి, అసలు ఆయన వ్యవహార శైలికి అది నిదర్శనం.
ఎదుటి వారికి చెప్పేటందుకే నీతులు ఉన్నాయి అన్నట్లు ఉంది కొత్తపేట నియోజకవర్గ వైసీపీ నేతల తీరు.
గడిచిన ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రెచ్చిపోయిన ఇసుక మాఫియాకి కేరాఫ్ అడ్రస్గా కొత్తపేట నియోజకవర్గం నిలిచింది.
జగన్ పరిపాలనలో కొత్తపేట నియోజకవర్గంలో ఇసుక అక్రమ రవాణా రాష్ట్రంలో ప్రప్రథమంగా ఉండేది.
గతంలో ట్రాక్టర్ ఇసుక మూడు వేల రూపాయలకు సరఫరా చేసేవారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ట్రాక్టర్ ఇసుక పదిహేను వందలు రూపాయలకే దొరుకుతుంది.
గతంలో ఇసుక దోపిడీ చేసిన నేతలే తెలుగుదేశం పార్టీ ఉచిత ఇసుక విధానాన్ని విమర్శించడంతో ప్రజలు నివ్వెరపోతున్నారు.
నిర్మాణాత్మక విమర్శలు మాని ఇటువంటి విమర్శలు చేస్తే ప్రజల్లో పార్టీ మరింత దిగజారుతుందని సొంత పార్టీ నేతలే కొంతమంది గుసగుసలాడుతున్నారు.
అసలు ఇసుక గురించి జగ్గిరెడ్డి ఏమన్నారు? దానికి బండారు సత్యానందరావు ప్రతిస్పందన ఏ విధంగా ఉంది అనేది చూద్దాం.
వాస్తవంగా కొన్ని చోట్ల ఎవరైతే కష్టపడి పనిచేస్తున్న లేబర్ ఉన్నారు, కొంతమంది అందులో పని అనునిత్యం పెరిగిపోతున్న ధరలను దృష్టిలో పెట్టుకుని పాపం చాలా మంది ర్యాంపుల్లోకి వెళ్ళి పనిచేసుకునే పరిస్థితి కొత్తపేట నియోజకవర్గంలో ఇప్పుడు ఉంది. వారందరికీ పని కల్పించాలని మేము కోరుతున్నాం. అలాగని వారికి పని కల్పిస్తూ వారు ఒకవైపు పని చేసుకుంటూ ఉంటే వారి శ్రమను కూడా మరి స్థానికంగా ఉన్నటువంటి సత్యానందరావు గారు దోపిడీ చేస్తూ ఉన్నారు. మరి ఎక్కడైతే అక్కడ మూడు వందలు నాలుగు వందలు లేబర్ లోడింగ్ తీసుకోవడానికి మాకు ఇబ్బంది లేదు, కానీ మార్నింగ్ ఏమో మరి లోడింగ్, ఈవినింగ్ ఏమో మరి మిషన్లు పెట్టి లిఫ్టింగ్ పేరుతో కోట్ల రూపాయలు దోచేసే కార్యక్రమం చేస్తున్నారు. నియోజకవర్గంలో మీరు అన్నట్టు కేవలం జొన్నాడే కాదు, ఇవాళ ఇక్కడ విశ్వవిద్యాలయానికి వచ్చాం. అలాగే మరి ఏదైతే మందపల్లి ప్రతిరోజు కూడా రాత్రులు విపరీతమైన మట్టి ఇసుక కూడా టీడీపీ నాయకులు దోచేసే కార్యక్రమం చేస్తున్నారు. అలాగే గోపాలపురం కానీ, మీకు ఇంకా ఉన్నటువంటి మరి ఏదైతే ఓబలంక కానీ, మరి అలాగే అంకంపాలెం కానీ, ఇట్లా అన్ని చోట్ల కూడా కొన్ని కొన్ని చోట్ల అయితే ఎవరైనా వైఎస్ఆర్ సానుభూతి పరులు వెళ్తే వారు కూడా కప్పం కట్టక తప్పట్లేదు. మరి ఏడు వేలు పదివేలు లారీలు పెట్టి అమ్ముతున్నారు. ఎవరన్నా అవసరాల కోసం వెళ్తే మళ్ళీ మీది వైఎస్ఆర్ పార్టీ, మీరు ఇక్కడ అన్లోడ్ చేసేయాలని అని చెప్పి ఇంత వివక్షతకి ప్రజలకు గురి చేసే విధంగా ఈ ప్రభుత్వం యొక్క పాలన ఉంది. తప్పనిసరిగా అన్ని వాటి మీద కూడా ఒక్కొక్క ఒక్కో రీతిలో ఒక్కొక్క కార్యక్రమాన్ని మరి తీసుకుని అక్కడ చేస్తున్నటువంటి అవినీతిని ఎండగట్టి ప్రజల ముందు పెట్టే కార్యక్రమం చేస్తాం.
గత ప్రభుత్వం చేసిన అరాచకాలకి, గత ప్రభుత్వంలో ఉన్న విధ్వంసక పాలనకి, గత ప్రభుత్వ అవినీతి పాలనకి చరమగీతం పాడారు మొన్న ఎన్నికల్లో. అది మర్చిపోయి ఈ రోజున వైసీపీ నాయకులు ప్రతి దానికి తగుదునమ్మా అంటూ లేనిపోని తప్పుడు ఆరోపణలు చేస్తూ ఎన్డీఏ కూటమి నేతల మీద, నా మీద లేనిపోని దిగజారుడు ప్రచారాలు, అర్థం బద్దం లేని ఆరోపణలు చేస్తూ ఉన్నారు మాజీ శాసనసభ్యుడు జగ్గిరెడ్డి గారు. చిల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నిన్న జొన్నాడలో అక్కడ ప్రెస్ మీట్ పెట్టి జొన్నాడ ర్యాంపులో ఉచిత ఇసుక పేరుతో దోపిడీ జరుగుతుంది, అన్నదమ్ములు ఎన్డీఏ కూటమి తరపున దోచుకుంటున్నారని మాట్లాడటం జరిగింది. అసలు ఉచిత ఇసుక వచ్చిన తర్వాత పేద ప్రజలకు ఎంత మేలు కలుగుతుందో కనీసం ఆయనకి ఏమైనా జ్ఞానం ఉందో లేదో తెలియట్లా. ఈనాడు ఉచిత ఇసుక వచ్చిన తర్వాత అందరికీ అందుబాటులోకి ఇసుక వచ్చింది, నిర్మాణ రంగం జరుగుతూ ఉంది, కూలీలకి పని కలుగుతూ ఉంది. గత ఆరు నెలలుగా ప్రజలందరికీ కూడా ఇసుక అందుబాటులోకి తెచ్చి ఇబ్బందులు లేకుండా చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం. ట్రాక్టర్ పదిహేను వందల రూపాయలకి ఈనాడు ఈనాడు దొరుకుతూ ఉంది. గతంలో ఇరవై వందలు మూడు వేల రూపాయలు పెడితే కానీ ట్రాక్టర్ ఇసుక దొరకని పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి ఈనాడు ఇసుక అందుబాటులోకి తెచ్చి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటే లేనిపోని ఉనికి కోసం ఈనాడు ఇలాంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. మరి ఉచిత ఇసుక ఈనాడు చంద్రబాబు నాయుడుకి వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంటాయి, ఒక పాలసీ తెచ్చినప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. దాన్ని మా దృష్టికి వస్తే అధికారుల దృష్టికి తీసుకెళ్లి సరిచేయడం జరుగుతుంది. దాన్ని అడ్డం పెట్టుకుని ఏదో బురద జల్లడమే కార్యక్రమం కింద ఇక్కడ అవినీతి గురించి మాట్లాడాలంటే మరి జగ్గిరెడ్డి గారి అవినీతి గురించి నేను సరిపోను, నేను ఆయనకి నేను సాటి రాను. ఎందుకంటే అవినీతిలో ఆయన స్కాలర్, పిహెచ్డి చేశారనుకోవాలి. ఎందుకంటే కొత్తపేట నియోజకవర్గంలో ఏ కార్యక్రమంలో ఏది అవినీతి జరిగినా ఆయన అర్జుడు. అటువంటి ఆయన నిన్న రోజున నా మీద ఏదో కోట్లాది రూపాయలు లేదా లక్షలాది రూపాయలు ఏదో ఈ యొక్క ఉచిత ఇసుక పేరుతో ఈనాడు ఇక్కడ పేద ప్రజలకు అందుతూ ఉంది, ఇట్లా పట్టుకెళ్తున్నారు, ప్రజలందరికీ అందుతూ ఉంది. ఎవరైనా అవసరమైతే లారీకి లోడ్ చేసుకుని దూర ప్రాంతాలు కూడా పట్టుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నాడు ఆయన. మందు తాగి మాట్లాడుతున్నారు, లేకపోతే మందు తాగి ఉన్నారని. అసలు ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని అసలు ఆయన సంస్కారానికి, అసలు ఆయన వ్యవహార శైలికి అది నిదర్శనం. చంద్రబాబు నాయుడు గారు జొన్నాల్లో సెల్ఫీ తీసుకున్నారు, వాస్తవం అది. అక్రమ నిల్వలు ఉన్నాయి అక్కడ, అక్రమ కొండల్లా పేరు పోయిన గుట్టలు చూసి సెల్ఫీ తీసుకున్నాడు. ఈనాడు మీరు తీసుకున్న సెల్ఫీ ఏమిటది? ఎవరో ప్రజలు పట్టుకెళ్ళారు పట్టుకున్నటువంటి చిన్నపాటి గుట్టలు. ఏదైనా ప్రజలకు అందుబాటులో తేవాలని ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. మరి ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేసి బురద వెళ్ళుకుని ఏదో పబ్బం గడుపుకుందాం అనుకుంటే మాత్రం అది సరికాదు.
వాటి విషయంలో ఇక్కడికైనా అవి ఆలోచించుకోమని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.